పూర్ణిమకు ఉండే మరి ఒక విశేషం ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటిది వట సావిత్రి వ్రతం. ఇది కూడా రైతు బాంధవులకు సంబంధించినటువంటి పండుగ విశేషమే అని కొంతగా మనం చెప్పుకోవచ్చు. మర్రి చెట్టు ప్రతి గ్రామాన ఉండేటటువంటి చెట్టు. పద్నాలుగు శాస్త్రాలలో జలార్గళం ఒక శాస్త్రం. నీటి నిలవలు, నీటి జాడలు భూమిలో ఎక్కడ ఉన్నాయో చెప్పేటటువంటి శాస్త్రం అది. ఎక్కడైతే మోదుగ చెట్టు ఉంటుందో, జువ్వి చెట్టు ఉంటుందో, జమ్మి చెట్టు ఉంటుందో, రాగి చెట్టు ఉంటుందో, వేప చెట్టు ఉంటుందో, మేడి చెట్టు ఉంటుందో, మర్రి చెట్టు ఉంటుందో అక్కడ తప్పక నీటి నిలవలు వసతి కొన్ని బారువుల ధనువుల ప్రమాణాలలో భూమిలో లభిస్తాయి అంటుంది జలార్గళ శాస్త్రం. కొన్ని పురాణ కథలను ఈ పండుగకు, ఉత్సవానికి మేళవించి వృక్షాలను కాపాడుకోవాలి అని కూడా సంప్రదాయం మనకు బోధ చేసింది. పూర్వం మాళవ దేశాధిపతి అశ్వపతి, ఆయన ఇల్లాలు మాళవి. లేక లేక వారికి ఒక సంతానం కలిగింది. ఆ సంతానం కుమార్తె, అమ్మాయి. ఆ చిన్నారికి సావిత్రి అని నామకరణం చేసుకున్నారు అశ్వపతి దంపతులు. ఆ చిన్నారి పెరిగి పెద్దనైంది. కొంతకాలం గడిచిన తర్వాత సావిత్రికి వివాహం చేద్దాం అనే ఆలోచన చేశారు ఆ దంపతులు. కానీ నారద మహర్షి ఇంకా కొంతకాలం ఆగవలసింది అంటూ ఆ దంపతులను కొంత వేచి ఉండే పద్ధతిని అవలంబించమని కోరాడు. అదే కాలంలో సాళవ దేశాన్ని పరిపాలించేటటువంటి మహారాజు ద్యుమత్సేనుడు. ఆ ద్యుమత్సేనుడికి ఒక కుమారుడు సత్యవంతుడు. ఆ సత్యవంతుడిని ఒకనాడు అడవిలో సావిత్రి చూచింది. వలచి వివాహం చేసుకునే తన నిశ్చయాన్ని తల్లిదండ్రులు తెలియజేసింది. నారదుడు వెంటనే ఈ వివాహానికి అనుమతిని ఇచ్చి ఈ దంపతులు కల